అంకోలం నిజబీజ సంతతిరయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధుః సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తిరుపేత్య తిష్టతి సదా స భక్తిరిత్యుచ్యతే. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం అనే శీర్షిక పైన జరిగేటటువంటి ఉపన్యాసాలలో గరుడ పురాణం ద్వారా మహావిష్ణువు గరుత్మంతుల వారికి మానవులు గతించినటువంటి జీవులను ఉద్దేశించి చేసే ఔర్ధ్వదైహిక క్రియలు వాటను గురించిన వివరణ ఇస్తున్నారు. అక్కడ మాట్లాడుతూ అంటారు, ఎవరైతే శ్రద్ధాసక్తులతో పితృదేవతల్ని అర్చిస్తారో అలాంటి వారికి పితృదేవతానుగ్రహం ఏ రూపంగా ఉంటుంది, ఏమిటి అనే విషయాన్ని గురించి మాట్లాడుతూ యాజ్ఞవల్క్య మహర్షి తన స్మృతి గ్రంథంలో ఇలా అన్నారు. ఆయుః ప్రజాం ధనం విద్యాం స్వర్గం మోక్షం సుఖాని చ ప్రయచ్చంతి తథా రాజ్యం ప్రీతాన్ నృణాం పితామహాః అని అన్నారండి. అంటే మానవులలో గతించినటువంటి వారిని ఉద్దేశించి చేసేటటువంటి శ్రాద్ధాదులు వారి కుమారులు కానీ తర్వాత వారు కానీ ఎవరైతే చేస్తారో అలాంటి వారికి పితృదేవతానుగ్రహం వలన పరిపూర్ణమైన ఆయుర్భాగ్యం, సంతతి, ధనానికి లోటేం లేదు, ధనధాన్యాదులు, విద్య అండి, విద్య లేక చదువుకోక చదువు రాక బాధపడుతూ ఉంటారు. పితృదేవతానుగ్రహం అంటే విద్య కూడా లభిస్తుంది. స్వర్గం, మోక్షం, సుఖం ఇవన్నీ కూడాను. ప్రయచ్చంతి తథా రాజ్యం అన్నాడండి ఏకంగాను. రాజ్యం కూడా లభిస్తుందండి పితృదేవతానుగ్రహం వలన. వాళ్ళు కనుక సంతోషించినట్టయితే ఇలాంటివన్నీ కూడాను మనకి లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. మనుస్మృతిలో ఆయనకి వ్యాఖ్యాతలైనటువంటి వాళ్ళు, మనుస్మృతికి ఇద్దరు వ్యాఖ్యాతలు ఉన్నారు. ఒక ఆయన మేధాతిథి, రెండు గోవిందరాజు. వాళ్ళు ప్రసంగంలో మాట్లాడుతూ అన్నారాయన, వాళ్ళు మాట్లాడుతూ శ్రాద్ధాచరణ ఏ రకంగా చెయ్యాలి అనేటటువంటి ప్రసంగం. అంటే ఏ రకంగా చేయాలి అంటే ఆ శ్రాద్ధానికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలన్నీ మనం తెచ్చుకోవాలి. పితృదేవతలను ఉద్దేశించి మనం శ్రాద్ధం పెట్టాలి. ఆ తర్వాత దక్షిణ దానం ఇలాంటివన్నీ కూడాను అవన్నీ ఉంటాయి. దీనికి అంతకీ కూడాను కొంత ధనము అవసరమై ఉంటుంది మనకి. ఈ ధనాన్ని ఎటువంటి ధనంతో శ్రాద్ధం చేయాలో ఆ మనుస్మృతి వ్యాఖ్యాతలైనటువంటి మేధాతిథి గోవిందరాజు వీళ్ళు ఉభయలో మాట్లాడుతూ అన్నారు, శాస్త్రీయంగా సంపాదించినటువంటి ధనం చేతనే శ్రాద్ధం చేయవలసి ఉంటుంది అని వారు అన్నారు. అంటే శాస్త్రీయంగా సంపాదించటం అంటే మనకి యజనం, యాజనం, అధ్యయనం, అధ్యాపనం, దానం, ప్రతిగ్రహం, షట్కర్మలు అంటారు వీటిని. ఈ ఆరింటి యందు మనకు అధికారం ఉంది. అంటే యజనం అంటే యజ్ఞాలు చేయొచ్చు, అలాగా యాజనం అంటే చేయించటం, యజ్ఞాలు చేయించటం కానీ వివాహాదులు స్మార్తకర్మలు చేయించటం కానీ వీటి ఎందన్నింటి ఎందు అధికారం మనకుంది. అధ్యయనం, అధ్యాపనం, మనం అధ్యయనం చేయొచ్చు, ఇంకోళ్ళకి బోధించవచ్చు. దానము, ప్రతిగ్రహము, మనం స్వయంగా దానం ఎవరికైనా ఇవ్వచ్చు, ఎవరైనా ఇస్తే మనం పుచ్చుకోవచ్చు. ఈ ఆరు శాస్త్రీయ మార్గాలు అన్నమాట, మనకు విహితమైనటువంటి మార్గాలు ధనార్జనలో. అంటే ఈ దీంట్లో మళ్ళీ క్షత్రియులైనట్టయితే వాళ్ళకి మూడే ఉంటాయి, మూడు ఉండవు. అంటే వాళ్ళకి అధ్యయనం చేయొచ్చు కానీ ఒకళ్ళకి అధ్యయనం చెప్పకూడదు. వాళ్ళు యజ్ఞాలు చేయొచ్చు కానీ ఒకళ్ళ చేత చేయించకూడదు. వాళ్ళు దానాలు ఇవ్వచ్చు కానీ ఎవరి వలన దానం ప్రతిగ్రహించేయకూడదు. వాళ్ళు రాముడు అరణ్యాల్లోకి వెడుతూ గంగానది దాటించినటువంటి గుహుడు ఆ రోజు రాత్రి ఏదో ఆహారం పట్టుకొచ్చి పండో ఫలమో ఏదో ఏమిస్తాడు. ఇవ్వబోతే నేను క్షత్రియుణ్ణి, నేను పుచ్చుకునే అధికారం నాకు లేదు అన్నారు రాముడు. అంటే ఆయన ప్రతిగ్రహం చేయకూడదు ఆయన. అలాగా ఇప్పుడు మనకి ఆరు రకాల మార్గాలు ఉన్నాయి. ఎవరైనా సత్ప్రతిగ్రహం అన్నారండి, యోగ్యమైనటువంటి వారి దగ్గరని మనం ప్రతిగ్రహం చేయాలనుంది. ఓ ప్రసంగంలో, వాజపేయి ప్రసంగంలో ఓ మాట చెబుతుంది శృతి. అంటుంది, తస్మాత్ గాయతశ్చ మత్తశ్చ చ న ప్రతిగృహ్యం యత్ప్రతిగృహ్ణీయాత్ శమలం ప్రతిగృహ్ణీయాత్ అని అంటుందండి. గాయకుడు మత్తుడు, గానంతో అంటే గానంతో జీవించేవాడు గాయకుడు.
అంటే గాయకులు చాలా గొప్పవాళ్లే. అసలు గానం కూడా, సంగీతం విద్య కూడా మోక్ష మార్గాల్లో అదొకటి అని శాస్త్రకర్తలు చెబుతారు. యాజ్ఞవల్క్య స్మృతిలో మాట్లాడుతూ ఆ మహర్షి అన్నారు, వీణావాదన తత్వజ్ఞ శృతిగీతి విశారద తాళజ్ఞశ్చ అప్రయాసేన మోక్షమార్గం సగచ్చతి అన్నాడండి ఆయన. వీణావాదనం, వీణని మోయించటం, దాన్ని మీటటం, దాని యొక్క తత్వం తెలిసినటువంటి వాడు, అంటే ఆ స్వరాభిజ్ఞానం అన్నమాట. వీణావాదన తత్వజ్ఞ శృతిగీతి విశారద తాళజ్ఞశ్చ అప్రయాసేన మోక్షమార్గం సగచ్చతి. ఆ సంగీత విద్య పరిపూర్ణంగా తెలుసుకున్న వాళ్ళు ఉన్నారే, అలాంటి వాళ్ళు మోక్షమార్గంలో ప్రయాణం చేస్తారు అని అన్నారు. మనకు దృష్టాంతంగా త్యాగరాజు గారు మొదలైన మహానుభావులు ఉన్నారు. ఆ విద్య గొప్పదే కానీ దాన్ని వృత్తి కింద మార్చుకోకూడదు. ప్రస్తుత కాలంలో అనేక మంది సంగీత విద్వాంసులు ఉన్నారు. వాళ్ళు దాంతో జీవనం చేస్తూ ధనాన్ని ఆర్జించుకుంటూ దాన్ని ఆ రకంగా వాడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళ వలన ప్రతిగ్రహం చేయకూడదు నిషేధం చెప్పింది ఓ చోట. ఇక మత్తుడంటే ఎవరైతే సురాపానాదులు చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ వలన కూడా ప్రతిగ్రహం చేయకూడదు అని చెప్పింది. తస్మాత్ గాయతశ్చ మత్తశ్చ చన్న ప్రతిగృహ్యం యత్ప్రతిగృహ్ణీయాత్ శమలం ప్రతిగృహ్ణీయాత్. నీచాతి నీచంగా వర్ణించిందండి. అందుచేత అలాంటి ప్రతిగ్రహం కాకుండా యోగ్యమైనటువంటి దాతల నుండి మనం ప్రతిగ్రహం చేసినట్లయితే ఆ సొమ్ముతోనే శ్రాద్ధం చేయాలి అని అంటారు యాజ్ఞవల్క్య మహర్షి. అంటే అన్యాయార్జిత ధనంతో శ్రాద్ధం చేయొద్దు అని వాళ్ళు చెప్పే మాటలు అన్నమాట. ఆ సొమ్ముతో పితృదేవతలను అర్చించద్దు, అది శ్రాద్ధానికి అది పనికిరాదు అని వాళ్ళు నిషేధించారు. ఎవరు? మేధాతిథి, గోవిందరాజు. వీళ్ళిద్దరు కూడా మనుస్మృతి వ్యాఖ్యాతలు, చాలా పెద్ద గొప్పవాళ్ళు వాళ్ళు. అందువలన ఇహలోకంలో న్యాయార్జిత ధనారబ్ధ కృష్యాది ఫలం, అలాగే కొద్దిగా గొప్ప మనకి ఒక క్షేత్రం ఉంది, కొద్ది ఒక ఎకరం 2 ఎకరాలు అంటుంటాం మనం. దాన్ని మనం జీవనం కోసం పెట్టుకున్నాం, దాంట్లో చెట్లు తోట వేసుకున్నాం, దానివల్ల వచ్చేటటువంటి సొమ్ముతో జీవిస్తున్నాం. అదిగో అలాంటి దాంతో నువ్వు శ్రాద్ధం పెట్టు, అలాంటి ధనాన్నే ఉపయోగించు పితృదేవతలకి. మోసం చేసి మాయ మాటలు చెప్పి అబద్ధాలాడి అప్రమాణాలాడి అక్కడి నుంచి మరి ఇలా ఆ రకంగా ఆర్జించినటువంటి సొమ్ముందు చూశావా, దాంతో పితృదేవతల్ని అర్చించొద్దు, శ్రాద్ధానికి ఆ ధనాన్ని ఉపయోగించొద్దు అని వాళ్ళు చెప్పారు. ఇదే కాదు, యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలకు కూడా దేవతలకు ఇచ్చే ఆవిర్భాగాలు చాలా పరమ పవిత్రమైనటువంటివి. మనం బాగా గొప్పగా ఏదో చేయాలనే ఉద్దేశ్యంతో మరి మన ధర్మానికి విరుద్ధమైనటువంటి ధర్మంతో వ్యవహరించి అక్రమంగా, అన్యాయంగా, మోసంగా ధనాన్ని ఆర్జించి నేను చాలా బాగా గొప్పగా చేస్తున్నాను అనుకోవటం ఉందే, అది అవివేకం. దానివలన కొద్దో గొప్ప నీకు ఎంతుంటే అంతే. పరమాత్మ ఏమని చెప్పారు అంటే ఎంతో ఇంత ఇవ్వమని ఎప్పుడూ చెప్పలేదు. ఆయనకి మనం కృతజ్ఞత అన్నమాట. పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి, భక్త్యా ప్రయచ్చతి అన్నారు ఆయన. భక్తి లేకుండా ఎంతో నువ్వు ఎంతో ఇచ్చినా కూడా ప్రయోజనం లేదు అని ఈ రకమైనటువంటి మాటలన్నీ కూడాను మనుస్మృతి వ్యాఖ్యాతలందరూ చెప్పిన మాటలు. తర్వాత మరి అగ్నవకరణం, అగ్నిలో హోమం చేయటం, బ్రాహ్మణ భోజనం, పిండదానం అనేటటువంటిది, అలాగా తిరోధకాలు ఇవన్నీ కూడా ఎన్ని చెబుతున్నారు ఎందుకండి? అగ్నిలో హోమం చేస్తే సరిపోతుంది కదా, మరి ఈ బ్రాహ్మణ భోజనం కూడా అవసరమా అనేటటువంటి అంశం అండి. దీనిపైన మాట్లాడుతూ చాలామంది చెప్పిన సమాధానాలు ఏమిటి అంటే, ఎవరో చెప్పిన సమాధానాలు మనకొద్దు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారికి చెప్పినటువంటివి వేదాలు శాస్త్రాలు మనకి ఏ చెబుతున్నాయో వాటినే మనం అనుకుంటూ ఉంటాం. చూడండి, దర్శపూర్ణమాస యాగాలని యాగాలు చేస్తూ ఉంటూ ఉంటాం. ఆ యాగాలలో ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, దేవతలను ఉద్దేశించి వారికి అన్నం కానీ, పురోడాశం కానీ, పెరుగు కానీ, ఆజ్యం కానీ, లేక పాలు కానీ ఇలాంటివి హోమం చేయటం, ఇది ప్రధానమైనటువంటి విషయం. దానికి కొంతమంది ఋత్విక్కులు ఉంటారండి. ఒక ఆయన హోతని, ఒక ఆయన ఆగ్నేధ్రుడని, ఒక ఆయన బ్రహ్మని, ఇలాగా కొంతమంది ఋత్విక్కులు ఉంటారు. అయితే మామూలుగా ఆ యాగం చేయంగానే ఈ ఋత్విక్కులతో పని అయిపోయినట్టయితే ఈ ఋత్విక్కులు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు మామూలుగా భోజనం చేయొచ్చు, అక్కడే ఉండాలని నియమమేం లేదు. కానీ అక్కడ ఏం చెబుతారో తెలుసా? ఆ యజమానుడు ఆ యాగం చేయించుకున్నటువంటి ఆయన వీళ్ళందరికీ భోజనం పెట్టాలనే నియమంలో ఉంటాడు ఆయన. అందుకోసమనే భార్యకి వాళ్ళకు ప్రేషిస్తాడు, బ్రాహ్మణాగుస్తర్పయితవై అంటాడు. అంటే అర్థం ఏమిటి? ఈ బ్రాహ్మణులందరికీ భోజనానికి ఏర్పాటు సరిగ్గా చూడు, కర్మ అయిపోయింది, యాగం చేయటం ఇక్కడ అయిపోయింది, వాళ్ళకి భోజనం పెడితే కానీ అక్కడికి ఈ కర్మ పూర్తి కాదనమాట ఆయన దృష్టిలో. శాస్త్రాలు అలా ఉన్నాయి. అన్నింటికంటే అది ముఖ్యాతి ముఖ్యంగా భావించడం అనేది శాస్త్రాల్లో కనపడుతోంది. దీని గురించినటువంటి చాలా విశేషాలు కల్పసూత్రకారులు అన్నారండి. ఈ మాటలు మనమేదో సొంతంగా చెప్పిన మాటలు కాదు. మహర్షులు, ఆపస్తంభ మహర్షి, ఆశ్వలాయన మహర్షి, బౌధాయన మహర్షి, ఇలాంటి వారందరూ చెప్పినటువంటివి. వీళ్ళందరికీ భోజనం ఏర్పాటు చూడవలసింది అని అన్నారండి. చూడండి, భాగవతంలో దశమస్కంధంలో 86 అధ్యాయం, అక్కడ ఓ ప్రసంగం మనకి కనపడుతోంది, చూద్దాం. శ్రీకృష్ణ పరమాత్మ సరే భగవానుడు కదా ఆయన ఒకసారి విదేహ దేశానికి వెళ్ళారండి. విదేహ దేశాలంటే మిథిలా నగరంలో జనక మహారాజు గారు ఉండే చోటది. జనక మహారాజు అంటే చాలా గొప్ప మహాభాగవతోత్తముడు, జ్ఞాని అని ప్రసిద్ధి అండి. ఆయన గురించినటువంటి విచారణంతా బృహదారణ్యకోపనిషత్తులో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆయన మహారాజు అయినప్పటికీ నిరంతరం వేదాంత విచారం చేస్తూ ఉంటాడు. ఆయన గురు యాజ్ఞవల్క్య మహర్షిని గురువుగా ఎన్నుకున్నాడు ఆయన. అలాంటి మహానుభావుడు అనమాట. అక్కడికి వెళ్ళాడండి. వెళ్ళేటప్పుడు ఆయన ఏం చేశాడంటే, అక్కడ ఇద్దరు మహాభాగవతోత్తములు ఉన్నారట మిథిలా నగరంలో. ఒక ఆయన బహుళాశ్వుడు, ఒక ఆయన శృతదేవుడు అని ఇద్దరు ఉన్నారట. వాళ్ళిద్దరూ కూడా కృష్ణ పరమాత్మకి ఆంతరింగిక భక్తులండి వాళ్ళు. బహుళాశ్వుడు అంటే క్షత్రియుడైన, శృతదేవుడు అంటే బ్రాహ్మడు. వీళ్ళిద్దరూ కూడాను చాలా గొప్పవాళ్ళు, అత్యంత భక్తులు అనుకోండి. ఒక రోజున వాళ్ళని అనుగ్రహించడం కోసమని పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా మిథిలానగరానికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు అనేక మంది మహర్షులను కూడా తీసుకువెళ్ళారట ఆయన. ఆయన ఒక్కడు వెడితే సరిపోలా, అలా చేయలేదు ఆయన. ఆయన వెనకాల అత్రి మహర్షి, భరద్వాజ, గౌతమ ఇలాంటి మహాత్ములందరినీ కూడాను తీసుకువెళ్ళేటండి. వాళ్ళందరూ కూడాను వారితో వెళ్ళారు. వాళ్ళు ఆశ్చర్యపడి పరమాత్మ వచ్చారనే ఆనందంతో వాళ్ళు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఎంత గౌరవంగా చూశారో చెప్పలేం కదా. సరే, అందరూ కూర్చున్నారు, మాట్లాడుతున్నారు. అటువంటి సందర్భంగా వాళ్ళు అన్నారు, మీ అనుగ్రహం వలన మేము ఈ రోజున పవిత్రులమైనాం, మీరందరూ రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. భగవానుడు సాక్షాత్తు వైకుంఠవాసుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వచ్చారు ఇక్కడికి అని పాపం వాళ్ళకు ఉండేటువంటి భక్తి దాని ప్రకారంగా మాట్లాడుకున్నారు. ఆ తర్వాత పరమాత్మ మాట్లాడుతూ అన్నారు, యోమాయ్ బహుళాశ్వ శృతదేవ, వీళ్ళందరూ ఎవరో తెలుసా నీకు అని అన్నారు. ఎందుకంటే పరమాత్మని వాళ్ళకి తెలుసు, కానీ మిగతా ఈ మహర్షుల గురించినటువంటి పరిచయం ఉండకపోవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ లేకపోయినట్టయితే మరి వాళ్ళందరినీ తీసుకొచ్చినప్పుడు పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా పరమాత్మకి. సర్వవేదమయో విప్రహ సర్వదేవమయోహ్యహం అని అన్నారండి ఆయన. నేను ఎలాంటి వాడినో మీకు తెలుసో తెలియదో, నేను సర్వదేవమయ అంటే సమస్త దేవతాస్వరూపుణ్ణి నేను. కానీ వీళ్ళున్నారు చూసారా ఈ బ్రాహ్మణోత్తములు, వీళ్ళు సర్వవేదమయ అన్నాడండి ఆయన. వీళ్ళందరూ సమస్త వేదస్వరూపులు అనుకో వీళ్ళందరూను అని అన్నారు. అంటే మరి దేవతాస్వరూపం కంటే కూడా వేదస్వరూపం గొప్పది కనుక వీళ్ళు సాక్షాత్తు దేవతాస్వరూపులు, వేదస్వరూపులు, వేదమూర్తులు అంటాం మనం చూడండి, అలాంటి వాళ్ళు అన్నమాట దానికి అర్థం. వీళ్ళకి కనుక మీరు ఆతిథ్యం ఇవ్వండి అంటే ఆయన వీళ్ళందరినీ పరిచయం చేయటం కోసం తీసుకొచ్చారు. ఆ చేసే పరిచయం ఎలా ఉందో తెలుసా? అసలు ఆయన మాట్లాడిన మాటలు వింటే దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దైవతం అన్నాడండి ఆయన. ఈ జగత్తంతా కూడాను దైవాధీనంలో ఉంటూ ఉంటుంది. అది ఆ దైవం మంత్రాధీనంతు దైవతం, మంత్రాలతో ప్రతిష్ఠ చేస్తేనే ఆ దేవుణ్ణి దేవతగా మనం అంగీకరిస్తాం. ఆ దేవతానుగ్రహం కలగాలి అంటే ఏ దేవతానుగ్రహం అయినా సరే కలగాలి అంటే ఆ దేవతా మంత్ర జపములు, హోమాదులు ఇవన్నీ కూడా చేసి ఆ దేవతా మూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. ఆ మంత్రాలన్నీ బ్రాహ్మణాధీనంలో ఉన్నాయ్యా. అటువంటి బ్రాహ్మణులు నాకు దైవతం, వాళ్ళందరినీ నేను దేవునిగా దైవతంగా చూస్తూ ఉంటాను అని కృష్ణ పరమాత్మ స్వయంగా వాళ్ళతో చెప్పాడండి. అందువలన మీరందరూ కూడా ఇంకొక మాట కూడా చెబుతున్నాను. లోకంలో యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు వాటల్లో కూడా నేను ఆహారం తీసుకుంటూ ఉంటాను. అగ్నిముఖావై దేవాహ అన్నారు కదా, అగ్ని ద్వారా ఆహారం నేను తీసుకుంటూ ఉంటాను. కానీ అంతకంటే నాకు ఇష్టమైనటువంటి విషయం ఒకటి ఉంది, చెప్పమంటారా అని అన్నారు ఆయన. ఏమిటంటే ఈ బ్రాహ్మణ ముఖంలో వేసినటువంటి ఆహారం ఉంది చూసారా, అది లోపల కూర్చుని నేను తింటం ఉంది, నాకు ఎంతో ఆనందకారణమయ్యా. ఇంతగా అగ్ని ద్వారా తీసుకున్నటువంటి ఆహారం కూడా నాకు అంత ఆనందాన్ని కలగజేయదయ్యా. ఈ బ్రాహ్మణ ముఖంలో వేసినటువంటి ఆహారం ఉంది చూసావా, అది నాకు ఎంత ఆనందాన్ని కలగజేస్తుందో చెప్పలేను కదా. అందువలన నేను పని మీద వెళుతున్నాను, ద్వారకానగరానికి వెళ్ళిపోతున్నాను, వీళ్ళని నేను ఇక్కడ అట్టి పెడతా, వీళ్ళని మీరు సేవించండి, వారికి ఆహారం ఇస్తూ వీరిని సేవించండి, వారి అనుగ్రహానికి మీరు పాత్రులు కండి అని స్వయంగా ఆయన ఆ బ్రాహ్మణోత్తములందరినీ అక్కడ అట్టిపెట్టి పునః ద్వారవతీమగా తన్నాడు చిట్ట చివరిలో ఆ దశమస్కంధంలో అధ్యాయం చివరిలో మాట్లాడుతూ ఆయన ద్వారకానగరానికి వెళ్ళిపోయినట్టు వాళ్ళందరినీ అక్కడ అట్టిపెట్టినట్టు ఇదంతా చెప్పారండి ఆయన. మరి దీన్ని బట్టి చూసినట్లయితే మనకు ఏదైనా జన్మాంతరమైనటువంటి పాపాలుండి వాటిని మనం నివారణ చేసుకోవటం కోసమని దానికోసం అనేక రకాల ప్రాయశ్చిత్తాలు శాస్త్రకర్తలు చెప్పారు. అదే అంటారు చూడండి, మామూలుగా ఒక మాట అందరికీ తెలుసు, పూర్వజన్మ కృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్శాంతి రౌషధైర్దానైర్ జపహోమ సురార్చనై విప్రభోజనైశ్చ అని అంటారు. అంటే జన్మాంతరంలో చేసినటువంటి పాపం ఈ జన్మలో మనకి వ్యాధి రూపంతో పీడిస్తూ ఉంటూ ఉంటుంది. అది దీనికి మనం ఏం చేయాల్సి ఉంటుంది, ప్రాయశ్చిత్తం, దీన్ని ఎలా మనం తొలగించుకోవాలి అని అన్నట్టయితే మందులు ఔషధముల ద్వారా కొంత, దాన ధర్మాల ద్వారా కొంత, జపముల ద్వారా కొంత, అలాగా హోమం, అలాగే సురార్చన, అలాగే బ్రాహ్మణ భోజనం, వీటి ద్వారా మనం దాన్ని పోగొట్టుకోవాలి అని చెబుతారు. అందువలన ఒకవేళ శ్రాద్ధకాలంలో అగ్నిలో హోమం చేసినప్పటికీ కూడా బ్రాహ్మణ భోజనం అనేది ఉందే, దానికి ఉన్న విలువ ఇంకా దేనికి ఉండదేమో అని అనిపిస్తోంది. కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి బహుళాశ్వుడికి శృతదేవుడికి మిథిలానగర వాసులు వాళ్ళు ఉభయులు కూడాను పరమాత్మకి ఆంతరంగిక భక్తులు అన్నమాట. వాళ్ళు వాళ్ళకి చెప్పినటువంటి మాటల ప్రకారంగా ఆ బ్రాహ్మణులకు ఆహారం ఇవ్వటం, దానివల్ల నాకుండే ఆనందం, అంత తృప్తి నీకు ఇంకా నాకు ఇంకా అగ్నిలో హోమం చేసినా కూడా ఉండదు అని వారు చెప్పటం, ఇవన్నీ ఉన్నాయి కనుక శ్రాద్ధంలో కూడా నీకు ఆ బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం అనేది చూసారా, దాంట్లో వాళ్ళు ఆవహించి ఉంటారు అని, వారి పక్కనే కూర్చుంటారు అని కొన్ని వాక్యాలని కూడా గరుత్మంతులు వారు చెప్పటం, మరి ఆ కృష్ణ పరమాత్మ విష్ణుమూర్తి గరుత్మంతులు వారికి చెప్పిన మాటల ప్రకారంగా తెలుస్తోంది. అందువలన అపుత్రస్య గతిర్నాస్తి సర్గో నైవచ నైవచ ఏనకైనాప్యుపాయేన కార్యం జన్మ సుతస్య హి తారయే నరకాత్పుత్ర యది మోక్షో న విద్యతే అనేటటువంటి వాక్యాలు శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి మాటలు. అంటే పుత్రులు లేని వాళ్ళకి గతి లేదన్నాడు ఆయన. ఎందుకంటే వాళ్ళకి ఈ లోకమే లేదు, స్వర్గలోకాన్ని గురించి వేరే చెప్పేదే ఉందండి. అసలు ఈ లోకంలోనే తర్వాత వాళ్ళని ఎవరు చూస్తారండి? వృద్ధులైనారు, వృద్ధౌచ మాతాపితరౌ మనుస్మృతిలో మనువుగారు, సతీచ సాధ్వి, చిన్న పిల్లలు, వీళ్ళని కనుక చూడనటువంటి వాడు ఉన్నాడే వాడు నరకంలో ఉంటాడని చెప్పాడు ఆయన. అందువలన మనం ఆ వృద్ధులైనటువంటి మాతాపితలు చూడాలి అనేటట్టయితే సంతానం ఉండాలి. ఆ తర్వాత వాళ్ళ సంతతి వాళ్ళు వాళ్ళని చూస్తారు. అదే ఈ లోకంలో ఉపయోగించేటటువంటి ఉపయోగం. ఇకపోతే తర్వాత ఔర్ధ్వదైహిక క్రియలు అవన్నీ చేయటానికి సంతానం ఉండాలి కదండి. అందువలన సంతతి చాలా అత్యవసరమై ఉంటుంది అనే మాటలన్నీ కూడా మాట్లాడారు. ఈ విషయంలో ఒక mahabharath లో ఒక కథావృత్తాంతం కనపడుతోంది మనకి. ఒక మహర్షి తపస్సంపన్నుడండి. ఆయన పేరు మందపాలుడు అని అంటారు. చాలా గొప్ప మహానుభావుడైన ఆయన తపఃప్రభావం చేత ఆయనకి స్వర్గలోకం వచ్చిందండి. స్వర్గలోకంలోకి వెళ్ళాడు. వెడితే ఆ స్వర్గలోకం అంతా ఎలా ఉంది అంటే, మనకి శీతకాలంలో మంచుతో వ్యాపించిపోతే ప్రపంచకం సరిగా పదార్థాలు, వస్తువులు, చెట్లు, పుట్ట, గోడ, మనిషి అని కనపడకుండా మసక మసకగా ఉంటుంది చూడండి, అలా కనపడుతున్నాయట. అక్కడ సుఖాలన్నీ కూడాను ఆయనకి అలాగా అంతంత మాత్రంగా ఉన్నాయట.
ఇదేమిటి స్వర్గలోకం ఎలా ఉంది, పురాణాల్లో చాలా గొప్పగా ఉంటుందని చెప్పారు, నేనేమో తపస్సు చేసి ఈ స్వర్గ కోసం నేను ఆశించాను, తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఇది ఎలా ఉందేమిటబ్బా అని ఆయనకు అనుమానం తగిలింది. ఆ తర్వాత దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి అడిగాట, మహాత్మా దేవేంద్ర, ఈ స్వర్గలోకంలో సుఖాలన్నీ కూడాను నాకు అనుభవయోగ్యంగా కనపడటం లేదు, ఎందుకో కారణం నాకు తెలియటం లేదు అని అడిగాట. అడిగితే ఆయన సర్వజ్ఞుడు కాబట్టి మహాత్ముడు కనుక, మహర్షి తమరు తపఃప్రభావం చేత స్వర్గలోకంలోకి వచ్చారు, కానీ ఇదే ఒకటే కాదు స్వర్గలోకం రావటానికి కారణం నాయన, చాలా కారణాలున్నాయి. దానాలు, యోగాభ్యాసాలు, తపస్సులు, యజ్ఞగాది కర్మానుష్ఠానాలు, సంతతి, సంతానం కూడా ఉండాలి. నీకు సంతానం లేదు, అందువలన నీకు స్వర్గలోకం ఇలా కనపడుతోంది. ఎప్పటికైనా నువ్వు మళ్ళీ భూలోకంలో పుట్టి సంతానాన్ని పొంది తర్వాత రమ్మని చెప్పాట ఆయన. ఓరు మానాయన, ఇదేమిటండి బాబు, ఎంత కష్టపడి నేను తపస్సు చేశానే, మళ్ళీ ఇప్పుడు భూలోకంలోకి వెళ్ళమంటాడు. మళ్ళీ భూలోకంలోకి వెళ్ళి ఎవరికో ఒక దంపతులకు నేను కుమారునై పుట్టి ఒక సంవత్సర కాలం గర్భవాసం చేసి ఆ తర్వాత చిన్నపిల్లాడిగా మళ్ళీ పుట్టి అక్కడి నుంచి కింద పడి ఏడుస్తూ దుల్లుతూ, ఏమిటి ఇదంతాను, ఎప్పటికండి ఇది? వాడికి 5-6 ఏళ్ళు వచ్చేదాకా అసలు ఏమీ తెలియదు. ఆ తర్వాత మళ్ళీ వాడిని తీసుకెళ్ళి బడిలో వేస్తారు, కొట్టుకుంటూ కొడతారు మాస్టర్ అక్కడ. ఏమిటండి బాబు ఇది? అక్కడి నుంచి ఇంకొక గురుకులంలో వేస్తాడు వేదాధ్యయనం కోసం అని. అక్కడ ఒక గురువుగారు ఉంటారు, ఆయన కొడతాడు సరిగ్గా చెప్పకపోతే. ఇది తేలే విషయం కాదు. అందుకని ఆయన ఏం చేశారంటే, దివ్య దృష్టి ఉంటుంది కాబట్టి మహర్షి కనుక తక్కువ కాలంలో సంతానం కలిగే ఉపాయం మానవలోకంలో ఏమిటి అని విచారించాడు. అప్పుడు ఆయనకి ఏం తెలిసింది అంటే, పక్షి జన్మ ఎత్తినట్లయితే తక్కువ కాలంలో సంతతి కలుగుతుంది అని అర్థం చేసుకున్నాడు ఆయన. ఆయన వెంటనే ఒక పక్షిగా ఆయన జన్మించినట్టు, ఒక పక్షిని వివాహం చేసుకున్నట్టు, ఆ తర్వాత నలుగురు బ్రహ్మవేత్తలు, 4 పక్షులు పుట్టారు ఆయనకి. వాళ్ళు బ్రహ్మవేత్తలు అన్నమాట, మహర్షి కదా ఆయన. వాళ్ళందరూ ఖాండవనంలో ఉంటారు వీళ్ళందరూ కూడాను. అటువంటి పరిస్థితుల్లో భార్యని జపిత లపిత అని ఇద్దరున్నారు ఆయనకి. వాళ్ళని అప్పచెప్పి, నువ్వు చూస్తూ ఉండు, నేను మళ్ళీ స్వర్గలోకంలోకి వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు ఆయన. వెడుతూ ఉంటే మార్గమధ్యంలో అగ్నిదేవుడు సాక్షాత్కరించాడు. ఏమిటన్నాడు? నేను ఈ ఖాండవనం కాల్చడం కోసం వచ్చానని చెప్పాడు. అయ్యో అలాగా, నా కుమారులు భార్యలు దీంట్లోనే ఉన్నారు, వాళ్ళని మాత్రం కాల్చమోక మహాప్రభో అని అగ్నిదేవుణ్ణి ప్రార్థించాడు. అలాగేలే తప్పకుండాను అని చెప్పి ఆయన అంగీకరించాడని, ఈయన స్వర్గలోకంలోకి వెళ్ళాడని, అలాంటి చాలా గొప్ప విషయాలు అవన్నీ కూడాను పక్షి విజ్ఞానం అనే నా గ్రంథంలో రాశాను విషయాలను కూడాను. ఆ మహాత్ములు బ్రహ్మవేత్తలు వాళ్ళు సాక్షాత్తు ఆ అగ్నిదేవుణ్ణి వాళ్ళు స్తోత్రాలు చేస్తారు. ఆహా, ఏం mahabharath వృత్తాంతం అదంతా కూడాను. కాబట్టి మనం ఆ రకంగా సంతతి లేకపోయినట్లయితే స్వర్గాది ఉత్తమ లోకాలు మనకు లభించే అవకాశాలు లేవు కదా. పితృదేవతలను ఆరాధించే యోగం అంతకంటే లేదు. కాబట్టి అపుత్రస్య గతిర్నాస్తి నవా సంతతి అని నైవ స్వర్గలోకం కూడా వాడికి ఉండదని, తర్వాత ఏనకైనా ప్యుపాయేన కార్యం జన్మ సుతస్య తారయే నరకాత్పుత్ర, నరకంలో పడిపోకుండా కాపాడేవాడు పుత్రుడే. వాడు గనక లేకపోయినట్టయితే పున్నామ నరకం అనే నరకంలో పడి కొట్టుకోవాల్సి వస్తుంది కదా. అలాంటి నరకాల్లోంచి బయటపడేసి మనకి శ్రాద్ధాదుల ద్వారా ఉత్తమలోకాలు ఇప్పించేటటువంటి వాడు కుమారుడే కదా. అటువంటి కుమారుడు లేనప్పుడు ఇగో ఇలాగే ఉంటూ ఉంటుంది అనే విషయాలు కూడా మనం పురాణాదుల వల్ల తెలుసుకుంటున్నాం. గరుడ పురాణం ఇది కూడా పురాణాల్లో చాలా ఉత్తమ స్థానంలో ఉన్న పురాణం కానీ తక్కువదేం కాదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతున్నటువంటి మాటలు కనుక ఈ రకమైనటువంటి పరిస్థితులలో పక్షి జన్మ మళ్ళీ ఆయన ఎత్తి తర్వాత సంతతిని పొంది తర్వాత స్వర్గలోకంలోకి వెళ్ళినట్టుగా mahabharath వృత్తాంతం ప్రకారంగా మనకు తెలుస్తోంది. ఇవన్నీ కూడా మనం ఎందుకు వింటున్నాము అంటే సంతతి అనేటటువంటిది ఇహలోక పరలోకాలకి రెండింటికి కూడాను కారణమైనటువంటిది. కాబట్టి ఇహలోకంలో వార్ధక్యంలో వీళ్ళను చూడాలి అన్నట్లయితే మరి వాళ్లే చూడాల్సి ఉంటారు. అది ఇహలోకంలో కుమారుల వల్ల వచ్చే ఉపయోగం. రెండోది మళ్ళీ ఔర్ధ్వదైహిక క్రియలు, ఈ దేహాన్ని పరిత్యజించిన తర్వాత లోకాంతరంలోకి వెళ్ళేటటువంటి పరిస్థితులలో ఒకవేళ పాపానుగుణంగా నరకాది లోకాలకు వెళ్ళవలసి వచ్చినట్టయితే అక్కడి నుంచి కాపాడటం కోసమని వారు చేసేటువంటి దానాలు, ధర్మాలు, పిండపితృయజ్ఞాలు, అలాగే పిండదానాలు, తిలోదకాలు, ఊర్ధ్వదైహిక క్రియలు, అగ్నవకరణం, బ్రాహ్మణ భోజనం, ఇలాంటివన్నీ కూడాను వాళ్ళని ఉద్ధరించి ఉత్తమ లోకాలను పొందించేటటువంటి శక్తి ఆ మంత్రములకు, ఆ ఔర్ధ్వదైహిక క్రియలకి వీటన్నింటికీ ఉంటుందనే విషయాన్ని మనం గుర్తెరగాలి. దీనికోసమనే గరుత్మంతులు వారు శ్రీ మహావిష్ణువుని అడిగారు. వారు దయతో ఆ గరుత్మంతుల వారిని ఉద్దేశించి ఈ ఔర్ధ్వదైహిక క్రియల గురించి పాపులు ఆచరించినటువంటి పాపానుగుణంగా వాళ్ళు ఏ లోకంలో ఉంటారో, వాళ్ళని ఏ రకంగా ఉద్ధరించడం కుదురుతుందో, తన కుమారులైన వాళ్ళు ఏ రకంగా కర్మానుష్ఠానాలు చేయవలసి ఉంటుందో ఆ విశేషాలని కూడా వారు బోధించారు. మనం ఆ విషయాలను గుర్తెరిగి ఆ మార్గంలో నడిచినట్లయితే వాళ్ళ అనుగ్రహం వలన, పితృదేవతానుగ్రహం వలన ఈ లోకంలో మనం క్షేమంగా ఉంటాం, వాళ్ళను కూడా ఉత్తమ లోకాలను పంపించిన వాళ్ళని అవుతాం. కాబట్టి అప్రమాణం అనేటువంటి బుద్ధిని వెడంగా పెట్టి విశ్వాసంతో వీట్ల పట్ల మంత్రములు, వేదములు, ఇతిహాసములు, పురాణములు, స్మృతికర్తలు, మహావిష్ణువు, గరుత్మంతుల వారు ఈ వాక్యాల పట్ల విశ్వాసంతో వ్యవహరించి శ్రేయస్సుని పొందవలసిందిగా కోరుతున్నాం.